Hello students, welcome back to our channel koti meeseva. So రేపొద్దున కొన్ని జిల్లాల్లో సెలవు ప్రకటించారు, మరికొన్ని జిల్లాల్లో సెలవు ప్రకటించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ జిల్లాలు ఏంటో తెలుసుకునే ముందు education updates and job updates కావాలి అనుకున్నట్లయితే మన ఈ koti meeseva యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే విజయనగరం జిల్లాలలో రేపు సెలవు అని చెప్పేసి మనకి అధికారికంగా ప్రకటన కూడా రావడమే జరిగిందనమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో జిల్లాలో వర్షాలు దంచి కొడుతున్నాయండి. సోమవారం అనగా సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న ఉన్నందున జిల్లాలోని స్కూల్సు, కాలేజీలకు సెలవు ప్రకటిస్తూ కలెక్టర్ అయితే ఉత్తర్వులు జారీ చేయడమే జరిగిందనమాట. సో అదేవిధంగా దీంతో పాటుగా మరికొన్ని జిల్లాలకు అనమాట, సో గోదావరి జిల్లాలకు, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలకు, వైజాగ్ జిల్లాలకు కూడా సెలవు ఇవ్వాలి అనే ఒక కాన్సెప్ట్ మీద ఉన్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇంకా దాన్ని చేయలేదన్నమాట. ఇంకా ప్రాసెసింగ్లోనే ఉంది కానీ ఇంకా అప్డేట్ అయితే లేదు. మేబీ ఈరోజు ఈవినింగ్ లోపు, నైట్ లోపు లేదా రేపు ఎర్లీ మార్నింగ్ లోపు మనకి అప్డేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఆ అప్డేట్ ఏంటో తెలుసుకుని రాగానే నేను మీకు వీడియో చేయడం జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికైతే విజయనగరం జిల్లాలో మాత్రమే స్కూల్స్కి సెలవు ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా మిగతా జిల్లాలు అయితే మనకి అప్కమింగ్లో ఉన్నాయన్నమాట సెలవులు తీసుకోవడానికి. సో అదేవిధంగా తెలంగాణలో కూడా మనకి పలు ప్రాంతాల్లో అయితే ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కూడా కనబడుతున్నాయని చెప్పేసి మనకి వాతావరణ శాఖ నుంచి అయితే తెలియడం అయితే జరిగింది. సో మిగిలిన జిల్లా వాళ్ళు కూడా మన ఛానల్ చూస్తూ ఉండండి, అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో చేయడమే జరుగుతుందన్నమాట. సో అదేవిధంగా సారీ క్షమించాలి, ఇప్పుడే మరొక అప్డేట్ అయితే అందింది. ఏపీలో మరో ఐదు జిల్లాల్లోని విద్యా సంస్థలకు కలెక్టర్ రేపు సెలవులు అయితే ప్రకటించారనమాట. సో అతి భారీ వర్షాల దృష్ట్యా విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్స్, కాలేజీలకు హాలిడే ఇస్తున్నట్లయితే ఉత్తర్వులు జారీ చేయడమే జరిగిందనమాట. ఎవరైనా విద్యా సంస్థలు నిర్వహిస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం అయితే జరిగింది. సో కాగా ఇప్పటికే విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి జిల్లాల్లో సెలవులు అయితే ఇచ్చారనమాట. సో ముఖ్యంగా చూడండి, అందరూ గమనించాలి, ఈ ఐదు జిల్లాల్లో రేపు ఖచ్చితంగా విద్యా సంస్థలన్నింటికీ కూడా సెలవులు డిక్లేర్ చేయడమే జరిగింది. సో అవి ఏంటో ఒకసారి మరొకసారి చెప్తున్నా చూడండి. విశాఖ, అనకాపల్లి, కాకినాడ, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలన్నింటికీ కూడా రేపు స్కూల్స్ అండ్ కాలేజెస్ సెలవు ప్రకటించడమే జరిగిందనమాట. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.